హాయ్ అండి, నేను చెప్పిన కొలతలతో కనుక బ్లౌజ్ కట్ చేశారంటే బ్లౌజ్ అనేది చాలా బాగా కుదురుతుంది. సో నేను చెప్పినట్టు ఒకసారి కట్ చేసి చూడండి. ఫస్ట్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అయితే 80 సెంటీమీటర్లు, పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1 మీటర్ లైనింగ్ తీసుకోండి. నాది పెద్ద సైజు అనమాట, అంటే దగ్గర దగ్గర 36 37 సైజు ఉందన్నమాట. సో 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. 4 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బార్డర్ వచ్చిందనమాట హ్యాండ్స్ దగ్గర. తిప్పేసుకుంటే సరిపోతుంది, అంటే కుట్టుకుని కార్నర్ దగ్గర తిప్పుకుంటే సరిపోతుంది. సో అందుకోసం నేను ఖర్చుల కోసం మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ హైట్, ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది తెలిసిపోతుంది. దగ్గర దగ్గర నాకు 8 మీద 6 గీతలు, 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ 3.25 కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు హైట్ దగ్గర నుంచి ఇలాగ డౌన్ వరకు క్రాస్గా 8 మీద 6 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. క్రాస్గా మార్కింగ్ వేసిన తర్వాత స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కడి వరకు వచ్చిందో. సో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని పైకి ఒక లైన్ వేయండి. వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ స్కేల్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. హ్యాండ్ కర్వ్ షేప్ వస్తుంది. లోతు తీసుకోవాలి కదా, ఇప్పుడు మనం ఈ లోతు అనేది ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఇక్కడ కర్వ్ తిరిగిన చోట తీసుకోండి. 1 ఇంచ్ అనేది ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ అయితే తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే. ఈ సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సైడ్కి చంక దగ్గర అతుకులు వేయడానికి బాగుంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఇలా ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా చక్కగా తీసేసుకుని ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, చెస్ట్ అనేది తక్కువ ఉందండి. ఎందుకంటే చంక కింద లూజ్ వచ్చిందంట, అందుకని చెప్పేసి కొలతలు తీసుకున్నాను. వీళ్ళకి 36వ సైజ్ అనమాట, 9 ఇంచులు. కానీ ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఉంది. కాబట్టి మనకి చంక కింద లూజ్ వస్తే చెస్ట్ లూజ్ అనేది బాడీ కొలతలతో తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది మనం బ్లౌజ్తో తీసుకున్నా పర్లేదు. బ్లౌజ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి కింద పైన. నెక్ డీప్ తెలియాలంటే బ్యాక్ నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఇక్కడ వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా 9 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అర్థమైంది కదండి. చంక కింద లూజుగా వచ్చిందంటే మీకు వాళ్ళకి ఏంటంటే హై చెస్ట్ అనేది, హయ్యర్ చెస్ట్ అనేది, చంక దగ్గర చెస్ట్ అనేది తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉన్నట్టు అనమాట. ఇప్పుడు వీళ్ళకి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళకి సరిగ్గా సెట్ అవ్వట్లేదు బ్లౌజులు అంటున్నారు. చిన్న షోల్డర్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, వీళ్ళకి షోల్డర్ అనేది సన్నగా కావాలి అందుకుని. సో నెక్ విడత నాకు ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర నాకు 2.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది. భుజాలు ఏం జారవు, ఎందుకంటే షోల్డర్ తక్కువ తీసుకున్నాం కదా. ఫుల్ షోల్డర్ అనేది 5.5 ఇంచులు ఉంది కాబట్టి సరిపోతుంది. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు అనమాట. మళ్ళీ షోల్డర్ ఎక్కువైతే భుజాలు జారిపోతాయి, ఓకేనా. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు. ఇక నెక్ కింద డీప్ వచ్చేసి పెట్టుకున్నాం కదా, విడత వచ్చేసి 3 ఇంచులు. నెక్ డీప్ అయితే ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడ నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకుని, ఇది రౌండ్ నెక్ అండి, కర్వ్ స్కేల్తో చక్కగా ఇలా రౌండ్ అనేది తిప్పేసుకుంటున్నాను. ఇది రౌండ్ నెక్ కాబట్టి ఇప్పుడు చంక డౌన్ పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి 6 ఇంచులకైతే మార్కింగ్ వేసాను. ఈ సైజు వాళ్ళకి 6 ఇంచులు అయితే సరిపోతుంది. అలా అని చెప్పేసి మరీ బ్లైండ్గా మార్కింగ్ వేయకూడదండి, చూసుకోవాలి చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఎందుకంటే వీరికి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది కదా. ఇలా కర్వ్ స్కేల్ తోటి 1.5 కన్నా కొంచెం తక్కువ మార్కింగ్ తోటి కర్వ్ తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకున్న తర్వాత మన మార్కింగ్ అనేది కింద నుంచి చూసుకోవాలన్నమాట. మనకి ఎంత 8 మీద 6 గీతలు అయితే రావాలండి. సో నాకైతే కొంచెం కిందకి దింపాను మళ్ళీని, ఆ స్క్రిప్ అది ఒక చిన్న టిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట. అది కొంచెం కిందకి దింపాను, 6 మీద ఒక గీత తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళకి హయ్యర్ చెస్ట్ అనేది తక్కువ ఉంది కదా, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది కదా, 6 మీద ఒక గీత అంతా కొంచెం కిందకి దిగిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూస్తే 32.5 వచ్చింది. 4 భాగాలు చేసేసుకోండి. ఇలాగా 4 భాగాలు చేసేసుకుని ఇలా కరెక్ట్గా మనకి ఎంత వచ్చింది, 8 మీద 2 గీతలు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9 మీద 2 గీతలు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది మొత్తం కూడా అంతేనండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, అదేవిధంగా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. అర్థమైందా? ఇలా పెట్టేసుకుని క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఎలా పడితే అలా వేయకూడదు, ఇలాగే వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. వీపు పార్ట్ సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడాని మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా తీసేసేయండి. ఇంకా దీంతో పని లేదు మనకి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఇలా తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ ఉంది కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అయితే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అన్నారు, అందుకు నేను బాడీ కొలత తీసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే 13 ఇంచులు వచ్చిందండి. వీళ్ళకి ఎంత వచ్చిందంటే కొంచెం ఎక్కువే వచ్చిందనమాట. నేను మాత్రం 13 ఇంచుల మీద ఒక ఖర్చులతో కలిపి ఒక 13.25 తీసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద 13.25 అయితే తీసుకున్నాను. సరిపోతుంది, 13.25 తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇలా తీసేసుకుని హుక్స్ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఓకేనా? నాకు వచ్చేసి 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువే వచ్చిందండి. సో నేనైతే మొత్తానికి 6 మీద 8 గీతలు అలా తీసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేయండి. వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా చక్కగా. ఇప్పుడు నెక్ డీప్ ఉంది కదా, అక్కడి నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో హుక్స్కి. ఇప్పుడు మన వైపు నుంచి ఇక్కడ చూడండి, మన వైపు లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 2.5 ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి 1 1 ఇంచ్ ఉంది, అంతే ఇచ్చుకోవాలి. 1 1 ఇంచ్ అంతే ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో, అంటే మనకి ఉక్స్ పట్టి హైట్కి మార్కింగ్ వేసాం కదా, ఆ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు మాత్రమే ఉండాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా చక్కగా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. నాకు వి షేప్ దగ్గర కొంచెం అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుంటాను, ఇప్పుడు ఏం వేసుకోను, అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ చేయాలి కదా, బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే 2.5 ఇంచులు అయితే వచ్చింది. షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు అయితే ఉండాలన్నమాట. ఇలా చక్కగా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇది కూడా అంతే. ఇప్పుడు మనకి ఈ కూర ఉన్న క్లాత్ని ఎందుకు కట్ చేసుకుంటున్నామంటే మనకి వీపు పార్ట్లో పట్టి అతకడానికి అనమాట. ఇప్పుడు ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని కొంచెం స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు. ఇలా నీట్గా కట్ చేసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇలా పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాంట్లోంచి షేప్ బెల్ట్ పొడుగు ఎంత తీసుకోవాలి ఏంటనేది తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది అనమాట. నాకు 3.25 వచ్చింది. అదేవిధంగా మెయిన్ డాట్ దగ్గర నాకు పాతకు 3, సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేయండి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు తెలియాలంటే ఒక పావు ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే కింద ఆల్రెడీ మనం ఖర్చు పెట్టుకునే మనం చెక్ చేసుకుంటాం అనమాట. సో ఆ రెండు విషయాలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లేయర్ అయితే పెట్టేసేయండి ఇక్కడ. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా కటింగ్ చేసుకోండి ఇంకొక లేయర్ కూడా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.